ఓం శ్రీ మాత్రే నమః. ప్రాణం పోయినా ఈస్త్రీని మాత్రం వదులుకోకండి. వృషభ రాశికి తెలియకుండా ఆమె మీ జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తుంది. మిస్ అవ్వకుండా చూడవలసిన వీడియో. వృషభ రాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, అసలు ఏ స్త్రీ కారణంగా మీ జీవితం బంగారు బాటలో ముందుకు వెళ్ళబోతుంది అనేటటువంటి వివరాల విషయానికి వచ్చే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి అనగా దీని రాశి చక్రంలో రెండవ రాశిగా పిలుస్తారు. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో చాలా మార్పులు ఇప్పుడు సంభవించబోతూ ఉన్నాయి. ఒక స్త్రీ కారణంగా మీ జీవితం అనేది ఇప్పుడు బంగారు బాటలో ముందుకు వెళ్ళబోతూ ఉందంటే మీరు నమ్ముతారా? వాస్తవానికి ప్రతి ఒక్క మానవుడి జీవితంలో ఎన్నో పరిచయాలు జరుగుతూ ఉంటాయి. కొన్ని చెడు పరిచయాలు అవుతాయి, మరికొన్ని మన జీవితాన్ని నిలబెట్టేటటువంటి పరిచయాలుగా మిగిలిపోతూ ఉంటాయి. అలా మనకి ఈ రోజు వారి జీవితంలో చాలా మంది మంచికో చెడుకో పరిచయం అవుతూ ఉంటారు. కొన్ని రోజులు మనతో ఉంటారు, తర్వాత వెళ్ళిపోతూ ఉంటారు. వారి కారణంగా మనం చెడే చూస్తాము, మంచే చూస్తాము. కాలం అనేది అలా గడిచిపోతూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఈ రోజు పరిచయమైన వాళ్ళు సంవత్సరం తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత మనతో ఉండకపోయినా వారు చేసినటువంటి మంచి అనేది ఎప్పటికీ మనతో అలానే ఉండిపోతుంది, చెడైనా మంచైనా కూడా. అయితే ఈ సమయంలో వృషభ రాశి వారి జీవితంలో మంచి చేయడానికి ఒక స్త్రీ వీరి యొక్క జీవితంలో పరిచయం కాబోతూ ఉంది. అంటే కొత్త పరిచయాలనేవి ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. కొత్త పరిచయాలు కాకపోయినా కూడా గతంలో ఎవరైతే మీ మంచి కోరుకునేవారు కొన్ని కారణాల వల్ల మీ జీవితం నుంచి వెళ్ళిపోవలసి వచ్చిందో, అంటే మీరు వారిని రిజెక్ట్ చేయడం కారణంగానో కొన్ని గొడవల కారణంగా మీ మంచి కోరుకునే వారు ఎవరైతే మీ జీవితం నుంచి వెళ్ళిపోయారో వారు తిరిగి రావడం కానీ ఇలాంటివన్నీ కూడా ఈ సమయంలో అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే వారు మీ జీవితంలోకి రావడం కారణంగా, వారు ఇచ్చేటటువంటి సలహాల కారణంగా మీ యొక్క ప్రేమ జీవితంలో కానివ్వండి, కెరియర్ పరంగా కానివ్వండి, లేదు అంటే ఆర్థికంగా కానివ్వండి, చాలా వరకు కూడా స్థిరపడేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే ఎలాంటి విషయాల్లో ఎలాంటి మార్పులు ఉంటాయి, మరి వృషభ రాశి వారు ఏ విధంగా జాగ్రత్త పడాలి, మంచి జరగాలి అంటే ఏ విధంగా వారు మీ యొక్క జీవితంలోకి స్వీకరించాలి, అసలు వారు మీ మంచి కోరుకుంటున్నారా చెడు కోరుకుంటున్నారా అనేది ఏ విధంగా తెలుసుకోవాలి అనేటటువంటి సందేహం ఖచ్చితంగా ఉండే ఉంటుంది. అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం అయితే స్పష్టంగా తెలుసుకుందాం. అసలు ఆ ప్రేమ జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుందో చూసినట్టయితే వృషభ రాశి వ్యక్తులు ప్రేమ జీవితంలో, కుటుంబ జీవితంలో చాలా మంచి ఫలితాలే చూస్తారని చెప్పాలి. అయితే ప్రేమ సంబంధాల విషయాల్లో మాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. తమ రిలేషన్ను నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. వృషభ రాశి వారు పైకి చాలా సున్నితంగా కనిపించినా కూడా ఈ రాశి వారికి కోపం అనేది చాలా అధికంగా ఉంటుంది. కొన్నిసార్లు కోపాన్ని చాలా త్వరగా ప్రదర్శిస్తూ ఉంటారు. అవసరం లేని విషయాల్లో కూడా కోపం అనేది రాశివారు అధికంగా చూపిస్తూ ఉంటారు. దీని కారణంగానే వీరిని ఎంతో ఇష్టపడేవారు వీరిని వదిలేసి వెళ్ళిపోవడం, వీరి కోపం కారణంగా గొడవలు అధికంగా జరగడం, ఇలాంటివన్నీ కూడా వీరి యొక్క జీవితంలో వీరు ఖచ్చితంగా ఫేస్ చేసే ఉంటారు. ఇక కెరియర్ పరంగా చూసినట్టయితే కనుక కెరియర్ పరంగా కూడా ఇది చాలా వరకు వృషభ రాశి వారికి కలిసొచ్చే కాలమే. అయితే మీ మంచి కోరుకునేవారు ఈ సమయంలో మీరు కెరియర్లో ఏ విధంగా ముందుకు నడవాలి, ఏ విధంగా ముందుకు వెళితే బాగుంటుంది అన్నదానిపై ప్రతి విషయంలోని సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ సలహాలు తీసుకుంటూ మీరు ఆలోచించుకుంటూ ముందుకు వెళితే కనుక పురోగతి అనేది ఖచ్చితంగా సాధించగలుగుతారు. మీరు కష్టపడి పనిచేసిన దానికి తగిన ఫలిది ఫలితం అనేది ఈ సమయంలో ఖచ్చితంగా మీరు చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయి. కెరియర్ అంటే ఓన్లీ ఉద్యోగం మాత్రమే కాదు, వ్యాపారాలు చేసేవారికైనా ఎవరికైనా కూడా ఈ సమయంలో చాలా వరకు బాగుంటుంది. కళారంగాల్లో ఉన్న వారికి కూడా చాలా వరకు ఇది కలిసొచ్చేటటువంటి కాలంగా చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. మరి వ్యాపారవేత్తలకు ఏ విధంగా ఉండబోతుంది? ఏదైనా కొత్త వ్యాపారం వృషభ రాశి వారు పెట్టాలి అనుకున్నా, లేకపోతే ఇంతకాలం నుంచి ఉన్నటువంటి వ్యాపారాన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నాము, మరి ఏ విధంగా ఉండబోతుంది అంటే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా పెట్టుబడులు పెట్టుకోవచ్చు. కానీ ముందు చెప్పినట్టుగా తొందరపాటు నిర్ణయాలు కేవలం ప్రేమ విషయంలో మాత్రమే కాదు, మీరు చేసేటటువంటి ఉద్యోగంలో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అనేది మీకు అంతగా కలిసి రానటువంటి విషయంగా చెప్పవచ్చు. తొందరపడిపోయి ఒకరి మీద కోపంతోనో తొందరపాటుగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా నష్టమే తప్ప ఎటువంటి మంచి ఫలితాలు కూడా మీరైతే మీ జీవితంలో చూడలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో ఏది చేయాలనుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. ఎవరి మీద కోపంతోనో మనం నిర్ణయం తీసుకోవడం వల్ల మన జీవితంలో మనమే తప్ప ఎవరికీ పోయేదే ఉండదు. కాబట్టి జాగ్రత్త పడండి. మరి ఆర్థిక స్థితి పరంగా చూస్తే ఈ సమయంలో అధికంగా ఆర్థిక పరంగా బాగానే ఉండేటటువంటి అవకాశం కనిపిస్తుంది. డబ్బుకు లోటు అయితే ఏమీ కూడా కనిపించడం లేదు. ఆర్థికంగా చాలా స్థిరంగా ఉండగలుగుతారు. డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా చాలా బాగా సంపాదించుకోగలుగుతారు. ఆర్థిక లాభం చాలా బాగుంటుంది. ఏమైనా స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలనుకున్నా కూడా ఈ సమయంలో ఖచ్చితంగా కొనుగోలు చేసుకోగలుగుతారు. ఈ సమయంలో ముఖ్యంగా ఏవైనా మీరు ఎప్పటి నుంచో ఇల్లు కట్టాలని కానివ్వండి, లేకపోతే ఒక మంచి ఇంటికి మారాలనుకుంటున్నా కూడా ఇది మీకు సరైన సమయం. ఏ శుభకార్యానికైనా కూడా ఈ కాలం అనేది మీకు చాలా వరకు కలిసి వచ్చేటటువంటి కాలంగా చెప్పవచ్చు. కుటుంబ జీవితంలో అంతా బాగానే ఉన్నప్పటికీ మాట పట్టింపులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మాట విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఇక విద్యార్థులకి ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాలకి వచ్చినట్టయితే కనుక విద్యార్థులకు కూడా చాలా వరకు కలిసి వస్తుందండి. వృషభ రాశికి చెందినటువంటి వారు విద్యా జీవితంపై మంచి కాన్సన్ట్రేషన్ కలిగి ఉంటారు కాబట్టి మీ కాన్సన్ట్రేషన్ కారణంగానే విద్యా జీవితంలో కూడా చాలా ఉన్నత స్థాయికి మీరైతే ఎదగబోతూ ఉన్నారు. విద్యార్థులకు అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి కాలం అనేది మనకైతే కనిపిస్తూ ఉంది. విద్యార్థులు అన్ని విధాలుగా కూడా ఈ సమయంలో మంచి సంతోషంగానే ఉండబోతూ ఉన్నారు. మంచి మంచి మార్కులతో పాటుగా సీట్లు కూడా సంపాదించుకోబోతూ ఉన్నారు. విజయం బాటలో ముందుకు నడవబోతూ ఉన్నారు.
ఆరోగ్య స్థితి పరంగా చూస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు కనిపించడం లేదు. ఆరోగ్యం పరంగా చాలా బాగుండబోతూ ఉంది. అయితే ఈ సమయంలో వృషభ రాశి వారికి ఒక స్త్రీ పరిచయం జరుగుతుంది అని అయితే చెప్పుకున్నాం కదా. ఒక స్త్రీ పరిచయం అంటే వాస్తవానికి ఈ సమయంలో ఏంటంటే మీ జీవితం బంగారు బాటలో నడవడానికి, మీ జీవితం బంగారు బాటలో ముందుకు వెళ్ళడానికి వారే కారణం కాబోతూ ఉన్నారు. అయితే కొత్త వ్యక్తుల యొక్క పరిచయం జరిగినప్పుడు ఈ కాలంలో మనం ఎవరిని కూడా నమ్మలేకపోతున్నాము. కొన్ని సందర్భాల్లో కొంతమంది మనకి చెడు చేయాలని పరిచయం అవుతూ ఉంటారు, కొంతమంది మన యొక్క తీరు నచ్చి పరిచయం అవుతూ ఉంటారు. అయితే ఎవరైనా మీకు కొత్త వాళ్ళు పరిచయం అవుతే కనుక వారి విషయంలో మీరు వీలైనంత వరకు కూడా జాగ్రత్తగానే ఉండండి. వారి మాటలు ఇవన్నీ కూడా విని అసలు ఎలాంటి వారు, అసలు వాళ్ళు మనతో ఎందుకు మాట్లాడుతున్నారు, ఇలా ప్రతిదీ కూడా తెలుసుకోండి. వారు మీకు పాజిటివ్స్ చెప్తున్నారా, నెగిటివ్స్ చెప్తున్నారా, మిమ్మల్ని నెగిటివ్ బాటలో నడిపిస్తున్నారా అనేది మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఎవరు ఏంటి అనేది క్లియర్గా అర్థమైపోతుంది. తర్వాత వారు చెప్పేటటువంటి విషయాలను మీరు బుర్రకి ఎక్కించుకుని కనుక ముందుకు వెళితే లాభం చూడగలుగుతారు. ఒకవేళ పాత వ్యక్తుల యొక్క పరిచయం జరిగింది అంటే, అంటే గతంలో మీ కారణంగానో గొడవల కారణంగానో వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చారు అంటే వారు ఎలాంటి వారు అనేది మీ గతంలోనే తెలిసి ఉంటుంది. కాబట్టి వారి విషయంలో వారు చెప్పింది చెప్పినట్టుగా మీరు కనుక పాటిస్తే ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ఆనందకరమైన ఆ రోజులైతే చూడగలుగుతారు. కొన్ని ఐడియాస్ అనేవి మనకు మనంగానే వేసుకోకుండా ప్రతి ఒక్కరూ చెప్పే వాటిపైన మనం ముందుకు వెళ్ళాము అంటే ఆనందంగా మన యొక్క జీవితాన్ని అయితే గడపగలుగుతాము. చూసారు కదా వృషభ రాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు. అసలు ఏ స్త్రీ పరిచయం వల్ల వీరికి మంచి జరుగుతుంది, ఏ విధంగా ఉంటుందనే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.